Hi friends, job notification YouTube ఛానల్కి స్వాగతం. ఈ రోజున మనం ఇస్రోలో సైంటిస్ట్ ఇంజనీర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారు ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్లో. దీనికి సంబంధించిన వివరాలు ఇక్కడ ఉన్నాయి చూడండి. మనకు చూస్తే కనుక ఇక్కడ సైంటిస్ట్ ఇంజనీరింగ్ పోస్టులు 22 ఉన్నాయి. అలాగే సైంటిస్ట్ ఇంజనీరింగ్ మెకానికల్ 33 ఉన్నాయి. సైంటిస్ట్ ఇంజనీర్ కంప్యూటర్ సైన్స్ సంబంధించిన పోస్టులు 8 ఉన్నాయి. ఇది నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు. దరఖాస్తుల విషయానికి వచ్చేసరికి ఏప్రిల్ 29, 2025 నుండి మే 19, 2025 వరకు దరఖాస్తులు స్వీకరిస్తారు. అర్హతల విషయానికి వచ్చేసరికి ఎవరైతే మనకి విద్యార్హతల విషయానికి వచ్చేసరికి ఇంజనీరింగ్ విభాగంలో 65% మార్కులతో లేదా 10 పాయింట్ల స్కేల్లో CGPA 6.84 లేదా BE BTech degree పూర్తి చేసిన వారు ఎవరైనా సరే సంబంధిత విభాగంలో గేట్ స్కోర్ ఉండాలి. వయోపరిమితి విషయానికి వచ్చేసరికి 28 సంవత్సరాలు ఇవ్వటం జరిగింది. కొన్ని వర్గాల వారికి సడలింపు ఉంది వయసులో. నోటిఫికేషన్ ఒకసారి పరిశీలించండి. ఇది కింద ఆన్లైన్ అప్లికేషన్ కింద ఇవ్వటం జరిగింది మీకు. అలాగే డౌన్లోడ్ కంప్లీట్ నోటిఫికేషన్ కూడా ఇక్కడ క్లియర్గా ఇవ్వటం జరిగింది. ఒకసారి మీరు నోటిఫికేషన్ కూడా చూడండి. ఇదిగో నోటిఫికేషన్ ఇది. దీనికి సంబంధించిన పూర్తి నోటిఫికేషన్ ఇక్కడ అన్ని వివరాలు ఉన్నాయి. ఒకసారి మీరు పరిశీలించండి. ఈ వివరాలన్నీ కూడా మన జ్ఞానలోక వెబ్సైట్ నందు ఉంది. కింద నేను డిస్క్రిప్షన్ నందు లింక్ ఇస్తాను. అక్కడ నుండి మీరు పరిశీలించి దరఖాస్తు చేసుకోండి. మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా ఒక విజ్ఞప్తి ఏంటంటే మీకు మనకిక్కడ జాబ్ నోటిఫికేషన్ సంబంధించిన వాట్సాప్ గ్రూపు అలాగే టెలిగ్రామ్ గ్రూపు ఉంది. ఇందులో చేరండి. Thank you for watching this video.